అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ మిర్చి ధరల రిపోర్టు. ముందు డేట్ చూసుకుంటే అక్టోబర్ 17, 2025, ఈరోజు శుక్రవారం. బయట ఇతర ప్రాంతాల నుండి 7,140 మిర్చి బస్తాలు అంటే మార్కెట్ యార్డ్కి దిగుమతులు అమ్మటానికి వచ్చినాయి. శాంపిల్స్ అయితే పెద్దగా మార్కెట్ యార్డ్లో పెట్టలేదండి. రేపు ఎల్లుండి సెలవు, సోమవారం కూడా మార్కెట్ యార్డ్కి సెలవు ప్రకటించడం జరిగింది. మీరు వీడియోలో చూడొచ్చు. మార్కెట్ యార్డ్కి సోమవారం సెలవు, దీపావళి పండగ సందర్భంగా మార్కెట్ యార్డ్కి అయితే సెలవు ఇచ్చారు. పోతే ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి, క్వాలిటీలు ఎలాగుండే, ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా నలుగురు షేర్ చేయండి. వీడియో చూస్తే లైక్ చేసి, మార్కెట్ ఎప్పుడే ఒకే విధంగా ఉండదండి. అప్డేట్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, కొంతమందికి ఉపయోగపడుతుంది. ఇంక ముందుగా మనం ఈ ఉన్న స్టాకులు కొద్ది గొప్ప బయట నుంచి వచ్చినాయి, కొద్దిగా కొత్తగా వచ్చినాయి సరుకులు చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా ఉంది. మార్కెట్లో ధరలైతే ఈ విధంగా ఉన్నాయి. తేజ మార్కెట్ చూసుకుంటే ముందు మనం 12,000 కాడి నుంచి మొదలై డీలక్స్ అయితే 14,500, 600, 700, 8, 8 రూపాయలు అంటే 14,800 పెట్టపెట్టలాడుతుందండి మార్కెట్ ఇవాళ. అంటే వాస్తవంగా చెప్పాలంటే హెవీ డీలక్స్లు మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువగా 14,500, 600, 700 ఆ విధంగా ఉంది. 8 రూపాయలు పెట్టపెట్టలాడుతుంది. 50 రూపాయలు మార్కెట్ అయితే నాకైతే కనపడలేదు. ఆ క్వాలిటీ కూడా మార్కెట్లో లేదు. తర్వాత 34, సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా అంటే టైపు ఒకటే విధంగా ఉంటాయి, సన్నాలు లావులు. సూపర్ 10 లావు వస్తుంది, 34 సన్నాలు వస్తుంది. మార్కెట్ చూసుకుంటే ఇంకొక విషయం అండి, తేజ మార్కెట్లో సేల్స్ పరంగా నేను గమనించింది ఏంటంటే 12,500 కాడి నుంచి 13,500 అంటే అటు మీడియం బెస్ట్ సేల్స్ బాగుంది. బెస్ట్లు డీలక్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా అక్కడక్కడ బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. మార్కెట్ అయితే ఆ విధంగా ఉండే. 34లు కూడా ఇటు 10,000 కాడి నుంచి 12,000 రకాలు కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. ఈ సంవత్సరం కాయలు 12,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయండి. అంటే క్వాలిటీలు అంతవరకే ఉన్నాయి. డీలక్స్లు, హెవీ డీలక్స్లు మార్కెట్లో ఇవాళ శుక్రవారం కాబట్టి, తర్వాత 3 రోజులు వరుసగా సెలవులు కాబట్టి, అమావాస్య ముందు కూడా కొంత రైతు సోదరులు కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు సెంటిమెంట్గా కొంత శాంపిల్స్ కూడా పెట్టల, దీపావళి తర్వాత చూద్దామని కూడా ఆగారు.
15,000 ఎక్కువగా జరిగినాయి. ఏదైనా సూపర్ ఉంటే 15,500 జరుగుతాయి, సూపర్ 10. తర్వాత రకాలు కర్నూలు డీడీ మార్కెట్లో పెద్దగా లేదండి ఈరోజు. ఉంది కూడా మీడియం మీడియం బెస్ట్ 12,000 కానించి 13, 13,500 అంటే మీడియం మీడియం బెస్ట్లు. డీలక్స్ ఉంటే 15,000 దాకా జరిగిద్దండి. 341 కూడా ఇంచుమించుగా దేశవాళీ కనపడతలేదు, అక్కడక్కడ నాకు భద్రాచలం కనపడ్డాయి. డీలక్స్ చూస్తే 15 నుంచి 15,500 అండి డీలక్స్ భద్రాచలం. దేశవాళీ ఉంటే 16 నుంచి పైన జరుగుతుంది, కానీ ఆ క్వాలిటీలు ఉంటే మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. 12, 13, 13,500, 14,000 క్వాలిటీలు ఉన్నాయి 341. నెంబర్ 5 కూడా అదే పరిస్థితి. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. డీలక్స్ ఉంటే 15,000 పైన జరుగుతుంది, కానీ క్వాలిటీలు మీడియం మీడియం బెస్ట్లు పెద్దగా వ్యాపారస్తులు కూడా అడగలేదండి. తర్వాత బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు చూస్తే ముందుగా మనం 355 బ్యాడిగి చూసినట్టయితే 12,000 కానించి మొదలై డీలక్స్ విషయానికి వస్తే 15,500 అండి. డీలక్స్ బాగా సూపర్గా ఉంటే హెవీ డీలక్స్. జనరల్గా జరుగుతున్న మార్కెట్ డీలక్స్ క్వాలిటీ 15,100, 15,200 దాకా జరుగుతుంది. సింజెంటా బ్యాడిగి కూడా మార్కెట్లో కర్ణాటక, రాయచూరు, అటు బళ్ళారి వైపు అటు నాకు ఎక్కువగా కనపడ్డాయి. అటు నుంచి ఎక్కువగా సరుకులు బ్యాడిగిలు వస్తున్నాయి. కాకపోతే అవి హైయెస్ట్ రేటు చూసుకుంటే 13,000 నుంచి 14,000 లోపు జరుగుతున్నాయి. సేల్స్ పరంగా చూసుకుంటే అటు 11,000 కానించి 12,000, 13,000 ఆ విధంగా ఉన్నాయి. అంటే మీడియం మీడియం బెస్ట్లు. ఎందుకంటే డొల్లుండి మచ్చ ఉంటుంది కాబట్టి అంత క్వాలిటీ ఉండదు. మన దేశవాళీ అయితే చాలా తక్కువ ఉండే. దేశవాళీ ఉంటే కనుక 14,500 కానించి 6 రూపాయలు, 7 రూపాయలు ఆ విధంగా జరుగుతుంది. ఇంకా 2043 కూడా మీడియం మీడియం బెస్ట్ మార్కెట్లో ఉన్నాయండి. డీలక్స్ అడుగుతున్నారు, మార్కెట్లో లేదు. డీలక్స్ ఉంటే 14,500 కానించి 15,000 దాకా జరుగుతుంది. కానీ ఎక్కువగా 12,000, 13,000, బిఎఫ్లు సిఎఫ్లు కూడా ఉన్నాయి. 9, 8,000 కానించి అన్ని రకాలకు సంబంధించి రంగు తిరిగితే 8,000 కానించి 10,000 దాకా జరిగితే, రంగు కొద్ది గొప్ప రంగు ఉండి రంగు తిరగకుండా ఉంటే బిఎఫ్లు కానీ సిఎఫ్లు కానీ అన్ని రకాలు సీడ్ రకాలు కావచ్చు, నటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, క్రాసింగ్ రకాలన్నీ కూడా 10,000 కానించి 12,000 క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. బ్యాడిగి రకాలు అయితే ఇట్లా ఉన్నాయి. తర్వాత రకం వచ్చేసి మనకి రోమి 26. రోమి 26 కూడా క్వాలిటీలు పెద్దగా అంతగా కాదు, కానీ 14,800 తేజ టైపులోనే 14,800కి కొద్దిగా పెట్టపెట్టలాడుతుంది రోమి కూడా. మొన్న 15,000 దాకా జరిగింది. ఆ 15,000 మార్కెట్ నాకైతే కనపడలేదండి. 14,500 కానించి 6 రూపాయలు, 7 రూపాయలు, 14,800 వరకు జరిగింది.
తర్వాత షార్క్ కూడా, షార్క్ అడుగుతున్నారు మళ్ళీ. షార్కు ఈ 2 రోజుల నుంచి షార్క్ అడుగుతున్నారు, మాకు సన్నకత్తి ఉంటే చూపించండి. కానీ 14,000 జనరల్గా జరిగితే సన్నకత్తి అయితే తేజాల మిక్సింగ్ అన్నట్టుగా, తేజానా షార్క్ అన్నట్టుగా అంటే 14,100, 14,200. ఇవి కూడా 12,000 కానీ స్టార్ట్ అవుతున్నాయి. ఆరుమూరు కూడా అంతగా నాకు సేల్స్ అనిపించలేదు. ఉండే డీలక్స్ చూశాను 1-2 చోట్ల, మార్కెట్ లేదంటున్నారు, కొంటలేదు. 12,500 జనరల్గా అడుగుతున్నారు. ఏదైనా వేస్తే 12,600, 700. ఏదైనా సూపర్ అయితే ఒక ఎక్కడైనా జరిగిద్దామో కానీ ఎక్కువగా 12,500, 12,600 అంటున్నారండి ఆరుమూరు. 10,000 కానించి మీడియం రకాలు. తర్వాత ఇంకా 273 కుబేరా అడుగుతున్నారు, కానీ మార్కెట్లో అవి లేవు ఇవాళ. అంటే టోటల్గా శుక్రవారం కాబట్టి పెద్దగా హడావుడి లేదు కాబట్టి మార్కెట్ కూడా ఘాటు తగ్గిందని చెప్పేసి కొంచెం వ్యాపారస్తులు కూడా అంటే రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ సరుకులు అయితే పెట్టాల. అవి కూడా 14,000 273 క్వాలిటీ ఉంటే సూపర్గా 14,000 పైన జరుగుతుంది. ఎక్కువగా 14,000 మార్కెట్ అనుకోవాలి 12,000 కాడి నుంచి. ఇంకా నాకు ఎల్లో మిర్చి చాలామంది రైతులు కూడా కామెంట్ చేస్తున్నారండి, ఎల్లో మిర్చి గురించి చెప్పండి, వీడియో తీయండి అని చెప్పేసి. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. ఎల్లో మిర్చి నాతో దాంతోడు కొంచెం 108 1 కూడా అక్కడక్కడ ఉన్నా కానీ బాగా తలపరి తిరిగినవి ఉంటున్నాయి. అది కూడా 13, 13,500 జరుగుతుందండి మార్కెట్లో క్వాలిటీ ఉంటే. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. మళ్ళీ మార్కెట్లో బంగారం బుల్లెట్ కూడా బాగుందండి. 14,500 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయండి. ఈ క్వాలిటీ ఉండి అంటున్నాను, కానీ షార్టేజ్ అంటే మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. క్వాలిటీ ఉన్న మిర్చి టోటల్గా అన్ని మిర్చి రకాలకు సంబంధించి పెద్దగా కనపడతలేదండి. శుక్రవారం కావటం వల్ల కావచ్చు, మార్కెట్ మూవ్మెంట్ బాగాలేదని కావచ్చు, పండగ వెళ్ళిన తర్వాత చూద్దామని కావచ్చు. ఎరుపు రకాలైతే ఇది. తేజాతాలు చూసుకుంటే 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతుంది. బాగా రంగులు ఉంటే ఆ పైన 10,000 పైన. మిగతా ఇతరత్ర 334 తాలు కానీ సీడ్ తాలు 8,000 దాకా జరుగుతుందండి. సీడ్ తాలు, బ్యాడిగి తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా 6,000 నుంచి 7,000, 7,500 ఆ రేంజ్గా నడుస్తుంది. తర్వాత కొన్ని అసలు ఏసీల కాడికి వెళ్ళి ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్ మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు ఏ విధంగా జరిగింది, కొంతమంది రైతు సోదరులు అక్కడే తమలో ఉన్న స్టాకులను అక్కడ ఏసీల కాడ తీపిచ్చి చూపించి అమ్ముతున్నారు. అక్కడికి వెళ్ళి చూసి మీకు రిపోర్ట్ ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.